మమ్మీ ఉంది వచ్చింది.
హాయ్ చెప్పు ఖుషి. మన ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఊరుగా చర్చికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
తిరిగి తిరిగి
ఊరికి కాదండి, చర్చికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి పదిన్నర అలా మధ్యలో అవుతుంది.
చర్చికి
మాకు చర్చి వచ్చేసి పదకొండున్నరకి అలా స్టార్ట్ అయిద్దండి. ఎండ్ ఎండ్ వచ్చేసరికి వన్ థర్టీ వన్కి అలా అయిపోయింది చర్చి అయితే.
కాదు, టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది.
టెన్ థర్టీ కాదు, లెవెన్ థర్టీకి ఫా ఫాదర్ వస్తారు.
వాళ్ళు వాళ్ళకి ఫాదర్ వచ్చారు. సెట్ చేసినట్టున్నారు మైక్లే.
వినపడుతుందిగా,
మన జాలి
తాళం వేసింది.
చెప్పులు వేసుకోమని అప్పుడు బయటకు వచ్చి దా ఖుషి, చెప్పులు వేసుకో.
పా
అటున్నాయి. అదిగో బిస్కెట్ ప్యాకెట్ అదిగురా. చేతులు పడుతుంది. చెప్పులు వేసుకో. చెప్పులు అయ్యమా మై చెప్పులు వేసుకో, కాలు కాలుతాయి. డాడీ వస్తాడు, స్నానం చేసి వస్తాడు.
పా
అలా తీసుకుంది వాటర్.
బాగా
నీకు
రండి. తలుపులేరా? అరే కుర్చీలు తీయాలిగా ఇప్పుడు. తీస్తుండే ఆల్రెడీ.
మరి చెయ్యి, ఇదే నాకు వాళ్ళు. పట్టుకో. పదరా. మేము చెప్పులు వేసుకో.
పండి పండి పదండి. చూసినా పైకి వెళ్ళి చూసి వస్తాను నాకు. పైకి వెళ్ళి అయితే చూసి వద్దామండి. మోటరు వాటరు వాటర్ వస్తున్నాయి ట్యాంకులు ఎక్కుతున్న చూడాలి. చాలాసేపు అయిందండి మోటార్ అయితే వేసి చూద్దాం. మాకైతే మెట్లు అయితే లేవండి, డైరెక్ట్గా ఎక్కడమే.
నిండిందండి, పైకి వచ్చేసింది. కట్టే కట్టే పడుతున్నాయి, కట్టేసావా? కరెంటు పోయింది.
ఈ కరెంటు కూడా తీసుకోవాలి.
హాయ్ అండి, ప్రజెంట్ అయితే మానస వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మధ్యలో కరెంటు పోయింది, ఒక పక్క గాలి వానండి. అసలు అనుకో మా ఊరు అయితే మా ఊరు కాడ అయితే పడలేదండి. సగం దూరం వచ్చినాకైతే అసలు మామూలుగా లేదు. వాన అసలు దుమ్ము రేపుతుంది.
ఏ ఎల్లబక్క
ఖుషి చెట్టు కింద అయితే ఆగామండి. బాగా నిదానంగా పడి ఒక్కసారిగా పెరిగిపోయింది వాన.
ఇదిగో వాన చూపించు, వస్తుంది అందరూ ఆగుతారు చెట్లు. అక్కడ పేడకి వెళ్తున్నారు అందరూ అటు చూడు.
ఆ కొట్టులోకి వెళ్ళారు.
అయ్యో
దేవుడా ఏసయ్యా, అదిగోండి ఎక్కువైపోయింది. అదిగో మీద కూడా పడుతుంది వాన.
మా వర్షం చెట్ల కింద ఉండకూడదు, ఉరుముతున్నా.
ఇదిగోండి ఒక లాపారు.
అక్కడ షాప్లో తిన్నకూడదు.
ఇదిగోండి మొత్తం తడిచిపోయాము. అదిగో మళ్ళీ కరెంటు పోయింది.
కరెంట్ కూడా తీసేస్తున్నారండి.
కరెంట్ వస్తుంది పోతుంది. ఇక్కడ బండి అయితే అక్కడ పెట్టాను. ఇక్కడ పక్కన ఇంట్లో ఉంది, ఇంట్లోకి వచ్చాము, ఎవరు లేరు ఇక్కడ. ఉండి ఉండి ఒక్కసారిగా పడింది.
అమ్మో, పిడుగులు పడుతున్నాయి.
పట్టుకో అబ్బులు పట్టుకో, వెనక్క బా అంటే. అదిగోండి బండి, అదిగో అక్కడ పెట్టాను, కనపడుతుందా?
వానలు మళ్ళీ మొదలైనాయండి. అది కరెంట్ వచ్చి పోతుంది.
ఏ అరగంట అయింది కదా
అరగంట అయిందండి, అరగంట నుంచి ఇక్కడే ఉన్నాము.
వాన, అది అసలు అట్లా పడుతున్న వాన అయితే తగ్గట్లేదు అసలు. కొంచెం తెప్పించిన వెళ్దాం అనుకుంటున్నాం.
చూడండి,
ఓకే ఫ్రెండ్స్, తెనాలి అయితే రీచ్ అయిపోయాము ఎలాగలా దేవుడి దయ వల్ల. వర్షం అయితే కొంచెం తెరిపించింది. ఇందాక ఆగినట్టుగానే ఒక ప్లేస్ లో కూడా ఆగాం ఫ్రెండ్స్. ఇందాక వీడియో తీద్దామంటే అక్కడైతే కరెంట్ లేదు. తెనాలి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళాలి, ఇంకా ఇంటికి వెళ్ళాక చూపిస్తాను.
ఇంటికైతే వచ్చేసాం. అదేంది
నలిగిపోయినాయి.
ఏమి వేసా? ఓ
ఇదిగో చూడు ఎట్ట అయిపోయింది
ఇంటికైతే వచ్చేసాము మానస వాళ్ళ ఇంటికి.
అసలు, ఇది చూడు.
అబ్బో కానీ స్వీట్ ఎక్కువ ఇది. బాసేనా?
ఏమా
నేను అప్పటి నుంచి చేసా ఉంది ఉయ్యాలా?
మా అబ్బాయి ఎక్కుతాడు రోజు.